ముందుగా అందరికీ Hanuman jayanthi shubakankshalu. ఈరోజు హనుమాన్ చాలీసా చదివి చాలా మంచిదండి. హనుమ దండకం అవన్నీ చదువుకోండి. ఎలాగో ఇట్టప్పుడు మనకేం కుదరదు కదా, ఆన్లైన్ చూడడానికి, టీవీ చూడడానికి, ఫోన్ చూడడానికి టైం ఉంటుంది, కానీ ఇవి చదవడానికి టైం లేదు. కనీసం Hanuman jayanthi అయినా హనుమాన్ చాలీసా దండకం చదువుకోండి. ఆ భగవంతుడు, ఆ హనుమంతుడు మనకి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. ఒకరిని హనుమంతు సంబంధించి ఒక కథ చెప్తాను, వినండి. హనుమ రోజు సరిగ్గా తింటున్నాడో లేదో, ఆ హనుమంతునికి నేను భోజనానికి పిలుస్తాను, నేనే స్వయంగా చేసి వడ్డిస్తానని సీతమ్మ తల్లి రాముల వారితో అంటుంది. పిలువు పిలువు నీకే అర్థమవుతుంది అన్నాడు శ్రీరామచంద్రుడు నవ్వుతూ. అన్నట్టుగానే సీతమ్మ తల్లి స్వయంగా వంట చేసి హనుమానికి భోజనానికి పిలిచింది. తానే పక్కన కూర్చొని వడ్డిస్తూ కడుపు నిండా తిను నాయన, మొహమాట పడకని చెప్పింది. సరేనమ్మా అని చెప్పి హనుమ తల వంచుకొని భోజనం చేస్తున్నాడు. సీతమ్మ తల్లి కొసరి కొసరి వడ్డిస్తోంది. హనుమ వద్దు అనకుండా వంచిన తల ఎత్తకుండా పెట్టిందంతా తింటున్నాడు. కాసేపట్లో సీతమ్మ తల్లి స్వయంగా చేసిన వంటంతా అయిపోయింది. సీతమ్మ తల్లి కంగారు పడి అంతపుర వాసుల కోసం చేసిన వంట కూడా తెప్పించింది. అది అయిపోయింది. సీతమ్మ తల్లి కంగారు పుట్టి రోజు ఏం తింటున్నాను ఆయన అని అడిగింది. హనుమ ఎత్తిన తల హనుమ ఎంతో వినయంగా శ్రీరామనామం తల్లి అని చెప్పాడు. సీతమ్మ తల్లి త్రుళ్ళిపడి నిరంతరం శ్రీరామనామం భుజించేవాడు భజించేవాడు పరమశివుడే కదా. సీతమ్మ తల్లి తేరిపార చూసింది. అప్పుడు కనిపించాడు సీతమ్మ తల్లికి హనుమలో ఈశ్వరుడు. ఈ శ్రీ శంకరుడే హనుమంతుడు. నిత్యం శ్రీరామనామం ఆహారంగా స్వీకరించేవాడికి ఇంకా తానేం పెట్టగలదు? బాగా ఆలోచించి సీతమ్మ తల్లి ఒక అన్నపు ముద్దను పట్టుకుని శ్రీరామార్పణం ప్రార్థించి వడ్డించింది. ఆ ముద్దను భక్తితో కళ్ళకడుకు స్వీకరించి హనుమ అన్నదాత సుఖీభవ అన్నాడు. హనుమ తృప్తిగా. జై.